ప్లీజ్ దయచేసి గమనించండి. భార్యగా నువ్వు ఫెయిలూరా, భర్త స్థానంలో భర్తగా నువ్వు ఫెయిలూరా, సంఘములో విశ్వాస స్థానంలో నువ్వు ఫెయిలూరా, ప్రార్థనలో ఫెయిలూరా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. భర్తగా యాజకుడుగా అతడు చాలా సందర్భాలలో సక్సెస్ఫుల్గా కనిపిస్తున్నాడు. కానీ బిడ్డలను తీర్చిదిద్ది సంఘములో ప్రభు చేతికి అప్పగించుటలో ఏలీ ఏమైపోయాడు? ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోయాడండి, ఫెయిల్ అయిపోయాడు. దయచేసి గమనించండి. ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఆయన కూడా. ఎవరెవరు? హోప్ని పినేహాసులు. హోప్ని పినేహాసులు. మనం కూడా అప్పుడప్పుడు అనుకుంటాం, ఏం తక్కువ చేసేదానికి పిల్లల గురించి, ఏం తక్కువ చేసేనాడికి, అందరికన్నా మంచి బట్టలు కొనలేదా, అందరికన్నా మంచి కాలేజీలో జాయిన్ చేయలేదా, అందరికన్నా మంచి భోజనం పెట్టలేదా, అందరికన్నా ఎక్కువగానే ప్రేమించలేదా? అన్నీ ప్రేమించాం, అన్నీ ఇచ్చాం, అన్నీ చేశాం. అదుగదుగదుగదుగో ప్రార్థన అనే మెట్టు దగ్గరే నువ్వు ఫెయిల్ అయ్యావు. వాక్యాన్ని బట్టి పెంచుటలో, వాక్యాన్ని బట్టి లోకంలో తుంచుటలో, వాక్యాన్ని బట్టి ప్రభువులు అంటుకట్టుటలో, వాక్యాన్ని బట్టి ప్రభు దగ్గర నలుపుటలో, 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 నలుపుటలో. జాగ్రత్తగా వినాలి. వారానికి ఒక్కసారి నీ బిడ్డ ఉపవాసం ఉండగలడా? అమ్మా, నీ భర్త నువ్వే తెచ్చావు మందిరానికి. వారానికి ఒక్క పూట ఒక్కరోజు నీ భర్త ఉపవాసం ఉండగలడా? నీ భార్య నువ్వే తెచ్చావు మందిరానికి. వారానికి ఒక్క పూట నీ భార్య ఉన్న పరిస్థితిని బట్టి, సంఘ క్షేమమును బట్టి, ఆత్మల రక్షణ బట్టి ప్రభువుతో ఒక్క పూట ఒక్క రాత్రి గడపగలదా? స్తోత్రం చెప్పండి. కొంచెం ఎగరగా మీరు ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. భోజనం ఓకే అన్నాం, బట్టలు ఓకే అన్నాం, ఇల్లు ఓకే, కాలేజీ ఓకే, ఇంకా బోల్డ్ అన్ని విషయాల్లో మనం అందరికన్నా మెరిట్లో ఉన్నాం, మంచిది. కానీ ఇవ్వవలసిన దాన్ని ఇవ్వకపోతే, పంచవలసిన దాన్ని పంచకపోతే, అందించవలసిన సమయంలో అందించకపోతే ఎంత దారుణమవుద్దో ఒక్కసారి ఆలోచన చేయండి. 90 సంవత్సరాల వయస్సులో ఉన్నాడు ఏలీ. ఇశ్రాయేలుకు ప్రవక్తగా, న్యాయాధిపతిగా, దీర్ఘదర్శిగా ఉన్నాడు ఏలీ. ఇద్దరు పిల్లలంట. బైబిల్ ఉన్నమాట, చర్చికొస్తున్న ఆడపిల్లల మీద దాడి చేస్తున్నారంటండి. కొంతమందికి చర్చ, బయట స్థలమా, అసలు అన్యుణ్ణా, క్రైస్తవుడనా, ఎలిగించబడ్డానా, ఆరిపోయేనా, ఈ వ్యత్యాసాలు ఏమీ తెలియదు.
ఈ వ్యత్యాసాలు ఏమీ తెలియదు చాలామందికి. కాలేజీలో కూర్చునైనా ఊరిని చాట్ చేసేస్తూ ఉంటాం, చర్చిలో కూర్చొని చాట్ చేసేస్తూ ఉంటాం. ఎందుకని? ఎప్పుడో గుడ్డోడు అయిపోయావరా బాబు నువ్వు. మనం ఎప్పుడో గుడ్డోళం అయిపోయామమ్మా. ఎందుకు గుడ్డోళం అయిపోయాం? అందవలసిన వాక్యం సకాలానికి అందల, అందవలసిన మెడిసిన్ సకాలానికి అందలేదు ప్రియులారా. మీరు ఆలోచన చేయండి. ఇంట్లోనైనా జాగ్రత్తగానే ఉంటాం, చర్చిలోనైనా జాగ్రత్తగానే ఉంటాం. ఇంకో మాట చెప్పనా, వీళ్ళకి చర్చి కన్నా ఆఫీసే, చర్చి కన్నా స్కూలు కాలేజే విలువైంది. వాటికిచ్చిన ప్రయారిటీ, వాటికిచ్చిన ప్రాధాన్యత దేవుని మందిర ప్రాంగణానికి కేవలం. ఎంత దౌర్భాగ్యులం అంటే మనం. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. దేవుని మందిరం భూమి మీదన్న సమస్త స్థలముల కంటే గొప్పది. భూమి మీదన అన్ని రకములైన సమస్త స్థలముల కంటే గొప్పదండి. స్తోత్రం చెప్పండి. ఇదిగో మనం కూర్చున్నామే, పెయింట్ లేకపోవచ్చు, తిన్నగా వెసులుబాటు లేకపోవచ్చు, కూర్చోవడానికి సరైనటువంటి పరిస్థితి లేకపోవచ్చు. కానీ దయచేసి గమనించండి, పిల్ల బిక్కే ఉన్నారంటావా? నాసు పీసే సామాన్యులేనంటావా? అరాకొర్ర విద్యావంతులేనంటావా? కనీసం సరిగా పమిటేసుకోవడం కూడా రాదంటావా? బాసిపట్లేసుకుని వందనాలు చెప్పడం కూడా కుదరదు, అలాంటి వాళ్ళతో నేను ప్రార్థనలో ఉన్నాను అనుకుంటావా? లేకపోతే కొంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారులే లోకపరంగా, వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను అనుకుంటావా? నో, నువ్వు కూర్చుని ఆరాధన చేస్తున్న ఈ స్థలం ఉందో చూసావా? ఎన్నో ఎన్నో రెట్ల ఆత్మ కలిగిన వ్యక్తుల సమూహములో నిలిచి ప్రభుని ఆరాధన చేస్తున్నావు. నీ జీవితం, నీ కుటుంబం ధన్యమైంది. నమ్మినడు స్తోత్రం చెప్పండి కొంచెం బిగ్గరగా. ఎప్పుడైతే మందిరానికి ప్రాధాన్యత ఇస్తావో, ఎప్పుడైతే శ్రేష్టమైన స్థలంగా భావిస్తావో, ఎప్పుడైతే దేవుని సన్నిధి ఇక్కడ ఉందని నువ్వు అనుభవిస్తావో, నా కన్నీరంతా తొడవబడే స్థలం ఇదే, నా పరిష్కారానికి విడుదల దొరికే స్థలం ఇదే, నా ప్రశ్నలకు జవాబులు దొరికే స్థలం ఇదే అని పెంచుతావో ప్రియులరా, ఖచ్చితంగా నీ ప్రాణం తెప్పరిల్లద్దే, నీ బ్రతుకు మంచి మార్గంలో నడుచుద్ది. నమ్మినడు స్తోత్రం చెప్పండి.